జంగారెడ్డిగూడెం పర్యటనలో భాగంగా ద్వారకా తిరుమల సందర్శించిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు యాదవ సంఘం నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ద్వారకా తిరుమలలోని కళ్యాణ మండపం ఆధునీకరణ పనులకు కోటి రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా తమ ఆఫీస్కు రావచ్చని ఎంపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు Mummadi Chintaiah, ఇడా chairman Sivaprasad, Yadava corporation director మహేష్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గారికి, అలాగే ఉడా చైర్మన్ ప్రసాద్ గారికి, అలాగే state Yadav corporation director Mahesh గారికి, అలాగే బుజ్జి గారికి, అలాగే బాలకృష్ణ గారికి, అలాగే రాంబాబు గారికి, రామ్మోహన్ గారికి, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, ఇక్కడికి వచ్చిన యాదవ సోదరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఇవాళ అన్ని పక్క నన్ను కమ్యూనిటీ హాల్స్ అడుగుతుంటారు. ఎక్కడ కానీ ఇప్పటివరకు కమ్యూనిటీ హాల్స్ ఎవరికి కూడా నేను శాంక్షన్ చేయడం జరగలేదు. ఎందుకంటే ఒక్క కమ్యూనిటీ హాల్ మంచిగా చేసుకోవాలనేది మన ఎలక్షన్ నుంచి నాకు ఒక ఐడియా ఉంది. అదే రకంగా ఇప్పుడు మన కమ్యూనిటీ హాల్, ఈ కమ్యూనిటీ హాల్కి ఒక రూపాయి ఎక్కువ పెట్టినా కూడా అందరికీ ఉపయోగపడేట్లు. ఎందుకంటే ఇక్కడే గుడి ఉండడము, అందరు కూడా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇక్కడికి రావడానికి ఈజీగా ఉంటుంది. అందుకని దీన్ని డెవలప్ చేయడానికి మనము ముందుకెళ్తున్నామని కూడా మీకు తెలుస్తున్నాం. ఇవాళ టోటల్ ఈ ఎస్టిమేషన్ అంతా కూడా కలిపి తొంభై లక్షల రూపాయలు ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ తొంభై లక్షలే ఎస్టిమేషన్ కాకుండా ఇంకొక ఇరవై ముప్పై లక్షలు ఎక్కువైనా కూడా టోటల్ మోడర్నైజేషన్ చేయమని చెప్తున్నా. టోటల్గా ఈ రకంగా కాకుండా టోటల్గా ఏసీ, అలాగే పైన రూమ్లు కట్టమంటున్నాం. పైన రూమ్లు కట్టి ఇక్కడ రూమ్లు కట్టకుండా దీని పైన రూమ్లు కడదాం. ఒక లిఫ్ట్ పెడతాం, లిఫ్ట్ నుంచి పైకి పోయేట్లు రూమ్లకి, అలాగే స్టెప్స్ అన్ని కూడా పెట్టి ప్రైవేట్ కళ్యాణ మంటపానికి తీసిపోకుండా మన కళ్యాణ మండపం ఉండేట్లు కూడా చేస్తామని కూడా మీకు తెలుసుకున్నాం. ఊరికే మాటలు చెప్పను, ఇమ్మీడియట్గా ఇవాళే కోటి రూపాయలు దీనికి శాంక్షన్ చేస్తున్నాం. ఇవాళ ఇవాళ.